కురిసిన వర్షాల వలన మంచిర్యాల నియోజకవర్గంలో లక్షెట్పేట్ మండలంలో తీవ్ర నష్టం జరిగింది. లక్షెట్పేటలో వర్షం వలన లక్షెట్పేట మున్సిపాలిటీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాల రైతులకు అందరికి కూడా వర్షాల వలన పంట నష్టం జరిగింది. అయితే ఇక్కడ కొమ్ముగూడెం గ్రామంలో ఏదైతే ఈ బ్రిడ్జ్ ఉందో, ఈ బ్రిడ్జ్ లేకపోవడం వలన ప్రతి సంవత్సరము వర్షాకాలము వరద రావడము, పొలాలు నష్టపోవడం, పాపం రైతులు నాట్లు వేసుకొని వారం రోజులు కాలేదు. ఇలా వీళ్ళంతా కూడా పేద కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతులు, ఎక్కువ దళితులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కౌలు కొరకు రెండు ఎకరాలు, ఒక ఎకరము, నాలుగు ఎకరాలు వీళ్ళు కౌలు కొరకు తీసుకొని ఇక్కడ నాట్లు వేసుకుంటే వారం రోజులలో ఇవాళ వీళ్ళు వేసిన పొలాలు కూడా మొత్తం కూడా ఈ వరదతోటి కొట్టుకపోయినాయి. ఇక్కడ కొమ్ముగూడెం నుంచి మొదలు పెడితే రాజంపేట వరకు దాదాపు ఒక రెండు వందల ఎకరాల పంట నష్టం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే దీన్ని అంచనా వేసి ప్రతి రైతుకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీనికి అధికారులు వెంటనే సర్వే చేపట్టి మళ్ళా రైతులను తర్వాత ఇబ్బంది పెట్టకుండా సర్వే చేసి ఏ ఎవరిదెవరిది ఎంతెంత డ్యామేజ్ అయిందో వాళ్ళకందరికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరాన్ని చొప్పున ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ బ్రిడ్జు మరి అది శిలాఫలకం శిలాఫలకం లాగానే ఉంటుందా? గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం కాలయాపన చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఇంకో నాలుగు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఈ బ్రిడ్జ్ కట్టిస్తాము, ఈ సమస్యకు పరిష్కారం తీసుకొస్తామని చెప్పింది. శిలాఫలకం వేసారు కానీ మళ్ళీ దీని దిక్కు చూసిన నాదుడు లేడు. ఈ సమస్యకి ఇప్పటి వరకు పరిష్కారం లేదు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే వర్షాకాలం ఈ గ్రామంలో ఎవరన్నా చనిపోతే కనీసము శ్మశాన వాటికకు కూడా తీసుకుపోలేని పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతం అంతా కూడా మంచి అంటే రైతులందరూ కూడా ఇక్కడ శ్రమ చేసుకుని బ్రతికే కుటుంబాలు. వీటికి అందరికి కూడా ఈ సమస్యకు వెంటనే పరిష్కారం తీసుకురావాలి, బ్రిడ్జిని పూర్తి చేయాలి. నష్టపోయిన రైతులకు అందరికి కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కొమ్ముగూడకు గ్రామ ప్రజలకు ఇది తరతరాల నుంచి ఇది ఉండేది పోదాయిగా అన్నట్టు మన మా లక్షపేట మండలంలోనే పెద్ద చెరువు అంటే కొమ్ముగూడెం చెరువు. ఈ చెరువు ప్రతి సంవత్సరం రిపేర్ చేస్తాను రిపేర్ చేస్తాను అనుకుంటూ చెప్పుకుంటూ ఇదివరకు దీని మీద పెట్టిన పెట్టిన పెట్టుబడి కోట్ల పెట్టుబడి పెట్టారు. కానీ మరి దీన్ని ఏం చేస్తారో ఎవరికి కనిపించలేదు. కనీసం చిన్న మత్తడి కిందనే ఒక బ్రిడ్జ్ ఉన్నది. ఆ బ్రిడ్జిని చిన్న బ్రిడ్జిని ఆ విలేజ్ పోవడానికి రెండు విలేజ్లు ఉన్నాయి. ఆ విలేజ్లకు పోవడానికి ఇబ్బంది అవుతుంది. మరి ఆ బ్రిడ్జిని క్లియర్ చేస్తే ఈ మత్తడి దిగది, ఈ అలుగు దిగది, పొలాలకు నష్టం జరగదు. కాబట్టి కనీసం ఇప్పటి నుంచి తరతరాల నుంచి వెళ్ళి కూడా ప్రతి సంవత్సరం వచ్చి మేము చేస్తామని ప్రతి ఎమ్మెల్యే చెప్పుకుంటాడు తప్ప కానీ దాన్ని చేసింది లేదు. శిలాఫలకం ఎత్తారు అని ఎత్తారు తప్ప కానీ ఈ రైతులకు జరిగే నష్టం ప్రతి సంవత్సరం వచ్చి పరామర్శించిపోతారు తప్ప కానీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ కనీసం రైతులకు శాశ్వత పరిష్కారం అనేది జరుగుతలేదు. దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలని ఆ శిలాఫలకం వేసిన ఎవరు ఉన్నారో దాన్ని ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేసి ఈ అలుగును పూర్తి చేసి ఆ మత్తడిని కూడా కరెక్ట్ క్లియర్ చేస్తే రైతులకు నష్టం జరగదని, ఇక ఇప్పుడున్న ఆ శిలాఫలకం వేసిన ఎమ్మెల్యే అన్న దాన్ని పూర్తి చేయాలని మేము ఇక్కడ.